హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో బంగారం ధరలు కాస్త తగ్గుతున్నాయి కదండి. నేనైతే ఈ సంవత్సరం బంగారం అనేది కొనకూడదు అని డిసైడ్ అయిపోయాను. ఓల్డ్ గోల్డ్ తాకట్లో ఉంది, దానిని విడిపిందాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. కానీ ఎప్పుడు కూడా మనం అనుకున్నది జరగదు అనేది మళ్ళీ రుజువయ్యిందండి. మళ్ళీ బంగారం కొనాల్సి వచ్చింది. నేను ఎంత బంగారం కొన్నాను, ఎలా కొన్నాను అనేసి మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సేవింగ్స్తో అయితే మాత్రం ఈ గోల్డ్ని నేనైతే కొనలేదండి. ఈ గోల్డ్ మా వారు కొన్నారు. సాధారణంగా ఇంట్లో కాస్త మనీని మిగిల్చుకుని నేనే అప్పుడప్పుడు 1 గ్రాము, 2 గ్రాములు, 3 గ్రాములు ఇలాగా బంగారాన్ని కొనుక్కుంటూ ఉంటాను. కానీ ఈసారి మా వారు తీసుకున్నారండి గోల్డ్. మా వారు కూడా అప్పుడప్పుడు గోల్డ్ కొంటూ ఉంటారు. ఈసారి అనుకోకుండా గోల్డ్ అయితే తీసుకున్నామండి. మా పాపకి గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాము. ఈ సంవత్సరం ఏది ఏమైనా బంగారం అసలు కొనకూడదు, ముందు పాత గోల్డ్ని విడిపించుకోవాలి అని చెప్పేసి నేనైతే గట్టిగా అనుకున్నానండి. కానీ రీసెంట్గా మొన్న పండగలో మా పాపవి గోల్డ్ ఇయర్ రింగ్స్ అనేవి కాస్త డ్యామేజ్ అయినాయి అన్నమాట. ఏం పర్వాలేదులే, డ్యామేజ్ అయినవి పక్కన పెట్టేసి మళ్ళీ తర్వాత కొందాంలే అని చెప్పేసి ఇప్పటి వరకు కూడా మేము గోల్డ్ అయితే తీసుకోలేదండి. నార్మల్వి మామూలుగా ఉంటూ ఉంటాయి కదండి, చిన్న చిన్న స్టంట్స్ ఇలాంటివి మనకి ప్లాస్టిక్వి ఇత్తడివి దొరుకుతూ ఉంటాయి కదా, అవే పెట్టేస్తూ వచ్చాను. దానివలన ఏంటంటే మా పాపకి కాస్త చిన్న చిన్న కుట్లు ఉంటాయండి. అంటే మేము చిన్నప్పుడే కుట్టించలేదు, దానికి 5 years వచ్చిన తర్వాత చెవులు కుట్టించామన్నమాట. చెవులు కుట్టించిన తర్వాత మనకి ఎలాగో ముడేసేస్తారు కదా, కింద ఒక స్టోన్ లాగా వచ్చి ఒక రింగ్ వచ్చి మనకి వెనకతలు ముడి వేసేస్తారు కదండి, అలానే ఉండేది. అలా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అవి తీసేసి మామూలుగా చిన్న రింగులు పెట్టాను. ఆ చిన్న రింగులు ఏంటంటే ఇవి ముడి వేసేవి కాదండి, జస్ట్ మామూలుగా మనం నొక్కితే నొక్కడిపోయేలాంటి రింగులు అనమాట. అవేమైందంటే ఒకసారి కొక్కెం ఊడిపోయి పడిపోయిందనమాట. భయం వేసి ఇంకా అప్పుడు అవి తీసేసానండి. తర్వాత చిన్న చిన్న స్టంట్స్ వచ్చినాయి, అవి తీసుకున్నాను. చాలా రోజులు మా పాప అవే వాడుతూ ఉందండి. 2 years back స్టంట్స్తో పాటు ఒక చిన్నవి కిందకి ఒక చిన్న పూసలాగా ఏలబడేటటువంటి ఒక గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను మా పాపకండి. అవి కూడా తక్కువ వెయిట్లోనే తీసుకున్నాను, 2-3 గ్రామ్స్లోనే తీసుకున్నాను అనమాట. ఇప్పటి వరకు అవే పెట్టుకునింది. ఇప్పుడు ఆ పూస ఊడిపోయిందండి. పూస ఊడిపోయి చాలా రోజులు అవుతుంది. అయినా సరే ఇంక ఇప్పట్లో బంగారాన్ని మార్చొద్దు అని చెప్పేసి అలానే వదిలేసానండి. ఇప్పుడు ఏమైందంటే అది కాస్త డ్యామేజ్ అయ్యిందనమాట.
అందులో 2-3 స్టోన్స్ ఉన్నాయండి. స్టోన్స్ కూడా ఊడిపోయి అసలు బాగాలేదు. ఇంకెందుకులే ఎక్స్చేంజ్ చేసేద్దాము, గోల్డ్ రేట్ తగ్గింది కదా అనేసి మా వారంటే సరే కదా అని వెళ్ళామండి. నేను మొత్తం వీడియో తీశానండి. మా పాప ఇయర్ రింగ్స్ అవి మెల్ట్ చేస్తారు కదా, అలా మెల్ట్ చేసినప్పుడు మొత్తం వీడియో తీశాను. కానీ ఏమైపోయిందో అర్థం కాలేదు వీడియో. మరి వీడియో ఆన్ చేసి కెమెరా నొక్కలేదో మరి లేకపోతే తీసిన వీడియో పోయిందో అర్థం కాలేదు. కానీ మొత్తం వీడియో అనేది కనిపించట్లేదండి ఫోన్ గ్యాలరీలో. ఇప్పుడు ఓల్డ్ ఇయర్ రింగ్స్ అదే ఇరిగిపోయినాయి అని చెప్పాను కదండి, ఆ ఇయర్ రింగ్స్ని కరిగిస్తే ఇంత అయిందండి. దీనిని ఇచ్చేసే మళ్ళీ కొత్త ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాము. మేము ఈసారి జాయ్ లుకస్లో అయితే తీసుకున్నామండి ఇయర్ రింగ్స్. మా పాపకి ఆల్రెడీ ఇదివరకే మేము డైమండ్స్ అనేవి తీసుకున్నామండి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మా పాపకి గోల్డ్ కన్నా కూడా ఎక్కువగా డైమండ్సే తీసుకున్నాము. అది వీడియో పోయింది అని చెప్పేసి అన్నాను కదండి. సేమ్ ఇంకో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇది ముక్కు పుల్లండి, డైమండే ముక్కు పుల్ల. ఇది నేను మలబార్లో తీసుకున్నాను. ఇది తీసుకుని ఆల్మోస్ట్ 7 ఇయర్స్ అవుతుందండి. అప్పట్లో 12,000కి తీసుకున్నాను ఇది. ఇది వచ్చేసి 18 క్యారెట్స్ గోల్డ్ అండి. మిగిలిందేమో వచ్చేసి డైమండ్స్ అనమాట. స్టోన్స్ కనిపిస్తూ ఉన్నాయి కదా, 7 స్టోన్స్, ఆ 7 కూడా డైమండ్స్. మా పాపకు కూడా సేమ్ ఇందులోనే ఇదే మోడల్లో కొంచెం పెద్ద సైజ్ అండి. అంటే మన చెవులకి సరిపడగా ఉండేటటువంటి ఇయర్ రింగ్స్ అనమాట. అది కూడా వీడియో తీసానండి, కానీ ఎక్కడికో పోయింది. దీని మీద కాస్త పెద్ద సైజు ఇయర్ రింగ్స్ అయితే మా పాప పెట్టుకునేదండి. అవి ఇప్పుడు ఎక్స్చేంజ్ అయితే చేసేసామన్నమాట. వీటి మీద కాస్త పెద్ద సైజ్ అండి, అంటే కాస్త పెద్ద సైజ్ అనమాట. అంటే ఒక చింతపిక్క సైజు ఉంటుందేమో. ఆ వీడియో పోవడం వలన ఇప్పుడు ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుందండి. ఆ ఇయర్ రింగ్స్ అయితే ఇప్పుడు మేము ఎక్స్చేంజ్ చేసేసాము. అప్పట్లో ఆ ఇయర్ రింగ్స్ని 35,000కి అయితే కొన్నామండి. అది కూడా 18 క్యారెట్స్ గోల్డ్ తీసుకున్నాము. అది కూడా ఇంచుమించు 7 డైమండ్సేనండి. ఒక్కొక్క ఇయర్ రింగ్కి 7 డైమండ్స్ అయితే వచ్చాయి. ఈ ముక్కు పుల్ల అయితే ఎక్స్చేంజ్ చేయలేదండి, అలానే ఉంచేసాను. ఓన్లీ పాప ఇయర్ రింగ్స్ వరకునే ఎక్స్చేంజ్ అయితే చేసామన్నమాట. ఇదిగోండి, ఇవి వచ్చేసి డైమండ్స్ అయితే కాదండి, ఇవి only stones, light baby pink stones అనమాట. అలానే ఇది గోల్డ్ కూడా రోజ్వుడ్ గోల్డ్ అండి. సేమ్ ఇదే టైప్లో మా పాపకి ఇంకో ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నానండి. అది కూడా రోజ్వుడ్ గోల్డే, అవి కూడా స్టోన్సేనండి. ఎందుకంటే మా పాపకి స్టోన్స్ బాగా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటుంది, ఇష్టం అనమాట. నార్మల్గా నేను తీసుకుంటే మాత్రం అసలు స్టోన్ లేకుండానే ఉంటుందండి నేను తీసుకునే గోల్డ్ అయితేనే. మా పాపకి స్టోన్స్ ఇష్టపడుతుంది, పైగా మా వారు కూడా పిల్లలకి స్టోన్స్ అయితేనే బాగుంటాయి చిన్న చిన్నవి అని చెప్పేసి ఎక్కువగా ఈ స్టోన్లోనే తీసుకోవడానికి ఇష్టపడతారండి. ఇది కూడా రోజ్వుడ్ గోల్డే, ఇది నేను వైభవ్లో తీసుకున్నాను.
ఇవి కాస్త పెద్ద స్టోన్స్ అండి, పెద్ద స్టోన్స్ వచ్చాయి. ఇవి నార్మల్ స్టోన్సేనండి, ఖరీదైన స్టోన్స్ అయితే కాదు, నార్మల్ మామూలు స్టోన్సే. ఇది వచ్చేసి 1.5 గ్రామ్ అండి. ఈ పెయిర్, ఈ జత వచ్చేసి 1.5 gram, rose wood gold, 14 carats gold అండి ఇది. ఇది అప్పట్లో 10,000కేమో తీసుకున్నానండి. అంటే పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి గోల్డ్ అయితేనే బాగుంటుంది అని చెప్పేసి అప్పట్లో 14 క్యారెట్స్ గోల్డ్ అనమాట ఇదైతే తీసుకున్నాను. కేవలం 10,000 రూపాయలకే తీసుకున్నానండి. ఇప్పుడైతే ఇంకాస్త ఎక్కువ రేటే పెరిగే ఉంటుంది అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి మా ఊరు లోకల్ షాప్లోనే తీసుకున్నానండి. ఇది కూడా రోజ్వుడ్ గోల్డే. ఇది కూడా 14 క్యారెట్సేనండి. ఇవి కూడా నార్మల్ స్టోన్సేనండి, పెద్దగా ఖరీదైనవి అయితే కాదు. ఇవి వచ్చేసి నేను 12,000కి తీసుకున్నానండి, ఆల్మోస్ట్ 6 ఇయర్స్ బ్యాక్ అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇది ఎక్స్చేంజ్ చేసినా సరే మనకి స్టోన్ కాస్ట్ అయితే వెనక్కి అయితే ఏమీ రాదండి, ఓన్లీ గోల్డ్ కాస్ట్ మాత్రమే వస్తుంది. పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా 14 క్యారెట్స్, 18 క్యారెట్స్ పెట్టడం వలన కాస్త భయము బెరుకు లేకుండా ఉంటుంది అని చెప్పేసి అప్పట్లో అయితే ఇవి తీసుకున్నానండి. కానీ ఇప్పుడు ఇవి కూడా రిస్కే, ఎందుకంటే 18 క్యారెట్స్ కానీ 14 క్యారెట్స్ కానీ ఇప్పుడు అది కూడా బాగా రేటు పెరిగింది కాబట్టి. వీటితో పాటు మా పాపకి నార్మల్వి గోల్డ్వి ఆల్రెడీ ఇందాక మీతో షేర్ చేశాను కదండి, ఒక చిన్న పోసు ఉంది, చిన్న స్టంట్ లాంటివి తీసుకున్నాను, అవి పోయినాయి అని చెప్పేసి అన్నాను కదండి. అంటే రీసెంట్గానే డ్యామేజ్ అయ్యింది అని చెప్పేసి అన్నాను కదా, అవి ఒకటి తీసుకున్నానండి. అవి 2.5 గ్రామ్స్ అనుకుంటా, అది 22 క్యారెట్స్ తీసుకున్నానండి. ఇవైతే ఎక్స్చేంజ్ చేయాలి అనుకోలేదండి. ఇవి ఇప్పుడు కూడా చాలా ట్రెండీగానే ఉన్నాయండి. అలానే మా పాప కాలేజ్కి వెళ్ళేటప్పుడు కూడా చాలా బాగా యూజ్ అవుతాయి అని చెప్పేసి వీటిని అయితే ఎక్స్చేంజ్ అయితే చేయట్లేదండి. ఓన్లీ విరిగిపోయిన గోల్డ్ మాత్రమే ఎక్స్చేంజ్ అయితే చేసాము. ఇవి వచ్చేసి మేము జాయ్ లుకాస్లో తీసుకున్నామండి, రీసెంట్గానే తీసుకున్నాము, ఈ నెలలోనే తీసుకున్నాము. 2 క్యాలెండర్లు కూడా ఇచ్చారండి. బంగారం ధర తగ్గింది కదా అని చెప్పేసి వెళ్ళి తీసుకున్నామండి. కానీ ఈరోజు ఇంకా తగ్గిందండి మరి బంగారం ధర. మనకిప్పుడు అవసరం కాబట్టి తీసుకున్నామండి. ఇంకా తగ్గుద్ది అని చెప్పేసి ఎదురు చూసే కన్నా డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కోవడం బెస్ట్ అనిపించిందండి. ఒకవేళ ఇంకా తగ్గితే మంచిదే, ఇంకోసారి కొనుక్కుంటాము డబ్బులుంటే. ప్రస్తుతానికైతే ఇదిగోండి ఇవి కూడా డైమండ్సేనండి. మా పాపకి గోల్డ్ పెట్టినప్పుడు డైమండ్స్ పెట్టినప్పుడు ఎక్కువ శాతం డైమండ్సే నప్పుతున్నాయండి. ఈ రోజైతే 4 గ్రామ్స్ వరకు కూడా గోల్డే తీసుకుందాము ఇయర్ రింగ్స్ అనుకున్నాము, కానీ అస్సలు దాని ఫేస్కి నప్పలేదండి. డైమండ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు మీకు ఇందాక చూపించినవేమో ఓన్లీ స్టోన్స్, డైమండ్స్ కాదండి. ఇవి వచ్చేసి డైమండ్స్ అన్నమాట. ఈ డైమండ్స్ ఏంటంటే మళ్ళీ మనం ఎక్స్చేంజ్ చేసినప్పుడు ఇప్పుడు ఎంత పెట్టి అయితే డైమండ్ కాస్ట్ పెట్టుకున్నామో మళ్ళీ మనం ఎక్స్చేంజ్ చేసినప్పుడు అంతే కాస్ట్తో వస్తాయి అని చెప్పేసి అన్నారండి. డైమండ్స్లో తగ్గుదల అయితే ఏమీ ఉండదు అని చెప్పేసి కూడా అన్నారు. అలానే ఆ రోజు గోల్డ్ రేటు ప్రకారం కూడా బంగారానికి ధర కట్టి క్యాష్ కావాలితే క్యాష్ ఇస్తామన్నారు. అలానే ఎక్స్చేంజ్ చేయమంటే ఎక్స్చేంజ్ చేస్తామని కూడా అన్నారండి. ఇవి రెండు నేను కనుక్కున్నాను.
ఈ డైమండ్స్కి ఏంటంటే వెనకాతల సేల్ తీసుకున్నానండి. ఆ రెండింటికి సేల లేదు. నార్మల్గా మనకి ప్లాస్టిక్వి ఇవి వస్తూ ఉంటాయి కదండి, అవే పెట్టేదాన్ని. దీనికి ఏంటంటే సేల్ వచ్చింది, అంటే వాటికి కూడా సేల్ వచ్చిందండి. కానీ అప్పుడు చిన్న పాప కాబట్టి పైగా కుట్లు చిన్నగా ఉండేవండి. ఈ సేల పెట్టినప్పుడు ఏంటంటే కొంచెం మంట కింద దురద కింద అనిపిస్తుంది అని చెప్పేసి ప్లాస్టిక్ ఉంటాయి కదా, అవే తీసుకున్నానండి అప్పట్లో. ఇప్పుడు దీనికి సేల్ అయితే ఉందండి. ఇప్పటికీ రెండింటికి సేలలు అయితే లేవు. ఆ ప్లాస్టిక్ బుట్టల్లో ఉంటాయి చూడండి, అవే పెడతాను వాటికి. దీనికైతే సేల్ ఉందండి. చిన్న బుట్ట చాలా బాగుంది, చాలా క్యూట్గా ఉంది కూడాను. డైమండ్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. మేమేంటంటే రఫ్ అండ్ టఫ్గా ఉండాలి, పిల్లలు పడుకున్నా సరే బుట్ట అనేది ఇరిగిపోకుండా ఉండాలి అని చెప్పేసి అడిగినప్పుడు వాళ్ళు 4-5 బుట్టలు చూపించారండి. అందులో ఇదొకటి, ఇది బాగుంది అని చెప్పి ఇది తీసుకున్నామండి. ఈ సీల కూడా నార్మల్ సీల కాదండి, మరసీల అంటారు కదా అదనమాట. అంటే మనకి నార్మల్ సీల అనుకోండి కాస్త మనకి లావుగా ఉంటుంది, దానివల్ల పిల్లలకి ఏంటంటే చెవికుట్లు చిన్నగా ఉంటాయి కదండి, అవి ఎక్కువ అన్నమాట. అందుకని నేను ఈ మరసేల ఉన్నటువంటివే తీసుకున్నానండి. పాతవి కూడా మరసేలవే, కొంచెం మందంగా ఉన్నటువంటివి మా పాపకి ఎక్కట్లేదండి. ఈసారి ఏమైనా మరి పొగాకు ఇలాంటివన్నీ పెట్టి ఆ రంధ్రాలు ఏమన్నా కాస్త పెద్దవి అయిన తర్వాత ట్రై చేయాలి. ప్రస్తుతానికైతే ఇవే తీసుకున్నానండి, మరసేలవే తీసుకున్నాను. పాత గోల్డ్ ఎక్స్చేంజ్ చేసేసి తీసుకున్నానండి. ఇవి వచ్చేసి 4 గ్రామ్స్ అండి. ఇది వచ్చేసి 1.5 గ్రామ్స్, ఇది వచ్చేసి 2 గ్రామ్స్, ఇది వచ్చేసి 4 గ్రామ్స్. ఇవి డైమండ్స్, అవి రెండు డైమండ్స్ కాదండి. పైగా అవి రెండు 14 క్యారెట్స్, ఇది వచ్చేసి 18 క్యారెట్స్ అండి గోల్డ్. మనం డైమండ్స్ తీసుకున్నప్పుడు ఎక్కడ తీసుకున్నా ఇలాంటి కార్డు ఒకటి ఇస్తారు కదండి, వాటితో పాటు బిల్లు. ఇది ఎలాగో కామన్. మళ్ళీ మనం ఎక్స్చేంజ్ చేసినప్పుడు ఈ బిల్లు చూపిస్తే సరిపోతుంది. ఇదిగోండి బిల్లు. ఇది మొన్న 4వ తారీఖున తీసుకున్నామండి. ఆ రోజు గోల్డ్ రేట్ అనమాట. 24 సిటీ వేశారు, అలానే 22 వేశారు, 18 వేశారు, సిల్వర్ ప్లాటినం మొత్తం అన్ని రేట్లు కూడా వేశారనమాట. 14,615 రూపాయలు ఉందండి గ్రామ్ వచ్చేసి. ఆఫర్ ఉంది అని చెప్పేసి 14,418 రూపాయలకైతే ఇచ్చారు. కాకపోతే విఏ అయితే టూ మచ్గా తీసుకున్నారండి. 35% విఏ తీసుకున్నారు. చిన్న సైజు ఇయర్ రింగ్స్ కానీ ఏవైనా సరే గోల్డ్లో చిన్న సైజు కనుక తీసుకుంటే కనుక వాటికి విఏ ఛార్జెస్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే తయారు చేయడానికి కాస్త కష్టతరం అవుతుందట. మొత్తం మీద మాకు వచ్చేసి 83,000 చిల్లర చెప్పారండి ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి. విఏ జిఎస్టీ అన్నీ కలిపి, అలానే డైమండ్స్ కూడా అన్నీ కలిపి 83,000 చిల్లర చెప్పారనమాట మాకు. అంటే ఇక్కడ గోల్డ్కి వచ్చేసి 58,472 రూపాయలు అయ్యిందండి. అలానే డైమండ్స్కి ప్రత్యేకించి 41,195 రూపాయలు అయ్యిందనమాట. మొత్తం మీద ఇంచుమించు వాళ్ళు చెప్పడం అయితే 83,000 సిల్క్ చెప్పారన్నాను కదా, అంటే అది బిల్లు కొట్టకముందనమాట, మనకి ఎస్టిమేషన్ వేసి చెప్తారు కదా అది. మొత్తం మీద ఒక 98,000 దాకా కూడా చెప్పారండి.
కానీ డైమండ్స్లో ఆఫర్స్ ఉన్నాయి అన్నారు. దాని వలన ఏంటంటే 83,000కైతే వచ్చిందండి. ఆ 83లో కూడా 35% VA అంటే కాస్త ఎక్కువే, టూ మచ్, కాస్త తగ్గించండి అంటే అది కాస్త తగ్గించారండి. ఒక 2% ఎంతో తగ్గించారు. అలానే ఓల్డ్ గోల్డ్ ఒకటి ఉంది కదండి. ఓల్డ్ గోల్డ్ వచ్చేసి నాకు 2.5 గ్రామ్స్ కదండి. ఇంచుమించు స్టోన్ పోను 2 గ్రామ్స్కి అయితే మనకి మనీ అయితే వచ్చిందండి. ఆ రోజున్న రేటు ప్రకారమే మనీ ఇవ్వడం జరిగింది. ఇంచుమించు 35,000 36,000 అలా వచ్చిందండి. అంటే 2.5 కదా, 2 మిల్లీగ్రామ్స్ ఎంతో మొత్తం మీద ఒక 34,000 33,000 వచ్చింది. మిగిలిన బ్యాలెన్స్ పే చేసి అప్పుడైతే ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నామండి. 52,000 చిల్లర మిగిలిన బ్యాలెన్స్ అయితే పే చేసి ఈ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నామండి. మేము తీసుకున్నాక ఈరోజు ఇంకా గోల్డ్ రేట్ అయితే తగ్గింది. 22 సిటీ వచ్చేసి ఈరోజు 13,965 రూపాయలండి. ఇవాళ తీసుకుంటే బాగుండు అని చెప్పి మనసుకు అనిపించినా కానీ పెరిగితే ఏం చేస్తాము అని చెప్పి సర్దుబాటు చేసుకున్నామండి. పైగా మనం ఎక్స్చేంజ్ చేసిన గోల్డ్ రేట్ కూడా తగ్గుతుంది. మీరు గమనించినట్లయితే పాత గోల్డ్ రేట్ కూడా తగ్గుతుంది కదండి ఎక్స్చేంజ్ చేసినప్పుడు. ఇదెందుకు చెప్తున్నానంటే చాలామంది ఈ మధ్యకాలం బంగారం అనవసరంగా కొన్నాము, రేటు తగ్గిపోయింది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారండి టాక్స్ విత్ మీలో. దాని వలన ఇప్పుడు ఈ వీడియోలో మీతో ఈ చిన్న విషయాన్ని షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.